Janajwala News YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
లక్కవరపుకోట మహిళలను పారిశ్రామికవేత్తలుగా ప్రోత్సహిస్తున్నామని, మహిళల సాధికారితకు ప్రభుత్వం కృషి చేస్తుందని, సృష్టికి మూలమైన స్త్రీమూర్తులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలని ఎస్ కోట నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి తెలిపారు. మహిళా శక్తి అపారం, మహిళలకు సమాన అవకాశాలు కల్పించి ప్రోత్సహిస్తే అద్భుతంగా రాణిస్తారని, పార్టీ ఆవిర్భావం నుంచి మహిళా సాధికారతకు అన్ని విధాల అండగా నిలుస్తున్నామని, మహిళా సంక్షేమం, భద్రత కోసం కూటమి ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తోందని తెలిపారు. రాష్ట్రంలోని ప్రతి మహిళ సామాజిక, ఆర్థిక పురోగతి సాధించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. తమతమ రంగాల్లో మహిళలు మరిన్ని విజయాలను సాధిస్తూ అందరికీ స్ఫూర్తిగా నిలవాలని కూటమి ప్రభుత్వం ఆకాంక్షిస్తుందని తెలిపారు. ముప్పై ఏళ్ల కిందట మహిళలు వంట ఇంటికే పరిమితమై ఉండేవారు. సాధారణ మహిళలను డ్వాక్రా సంఘాలుగా ఏర్పాటు చేసి మీరు ఒక రూపాయి సంపాదిస్తే ప్రభుత్వం తరపున మరొక రూపాయి ఇస్తామని చెప్పి వారిని ప్రోత్సాహపరిచామని, వారికి అవగాహన కోసం సమావేశాలు పెట్టామని, దేశంలో మొట్టమొదటిసారి మహిళలకు సాధికారత ఇచ్చామని, ఎంతమంది ఎగతాళి చేసినా ఇప్పుడు డ్వాక్రా మహిళలు ఒక శక్తిగా మారారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెలమ కార్పొరేషన్ డైరెక్టర్ మాకిరెడ్డి శ్రీలక్ష్మి, గిరిజన కార్పొరేషన్ డైరెక్టర్ దాసరి లక్ష్మి, జీపీటీసీ అభ్యర్థి బీశెట్టి అరుణ, మాజీ ఎంపీటీసీ గన్ను బంగారమ్మ, బోనంగి జ్యోతి, ప్రభ మరియు వెలుగు సిబ్బంది, ఆశా వర్కర్స్, అంగన్వాడీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మంత్రివర్యులుగా ఉండేటప్పుడే డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేశారు, అంగన్వాడీలు ఏర్పాటు చేశారు, దీపం పథకం ఆనాడు గ్యాస్ కనెక్షన్స్ ఏర్పాటు చేశారు మన మహిళల కోసం. ఇంకా ఎన్నో పథకాలని ఆయన ముందుకు నడిపిస్తూ మరి ఇవాళ కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇవాళ ఎన్నో గురుతులమైన బాధ్యతలు ప్రభుత్వంపై, లోటు బడ్జెట్లున్నా ఆర్థిక ఇబ్బందులున్నా అందరినీ ఆదుకోవాలి, రాష్ట్రాన్ని మళ్ళా అభివృద్ధి పటంలో ముందుకు నడిపించాలి, ప్రభుత్వ అధికారులకి ఒకటో తారీఖే జీతాలు ఇవ్వాలి, రాష్ట్రంలో అర్హత ఉన్న పెన్షన్దారులకి ఒకటో తారీఖే డెబ్బై లక్షల సుమారు పెన్షన్లు ఇవ్వాలి వివిధ వర్గాల వారికి. అదేవిధంగా గ్రామాల్లో అభివృద్ధులు జరగాలి, మళ్ళా సంక్షేమాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల హామీలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా అమలు చేసుకుంటూ వెళ్లాల్సిన బాధ్యత ఉంది. ఏదైతే ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో మళ్ళా మనం పుట్టిన బిడ్డ మాదిరి పెంచుకుంటూ ఎలా అయితే మన తల్లులు మన చంటి పిల్లలను పెంచుతామో ఆ దశగా ఇవాళ మోడీ గారి సహకారంతో రాష్ట్రాన్ని అడుగులు ముందుకేయిస్తూ ఇవాళ మన అందరికీ తెలుసు రాష్ట్రం ఏమైపోయిందో, ఐదేళ్ళు ఎటేళ్ళు.